తెలుగుదేశం Jana Sena పార్టీ పొత్తు పెట్టుకున్న తర్వాత ఇరవై నాలుగు ఎమ్మెల్యే సీట్లు జనసేనకు, మూడు ఎంపీ సీట్లు జనసేనకు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ఉమ్మడి మీడియా సమావేశంలో ప్రకటించారు. తొంభై నాలుగు చోట్ల తెలుగుదేశం అభ్యర్థులను ప్రకటించింది, ఐదు చోట్ల Jana Sena అభ్యర్థులను ప్రకటించారు. ఇప్పుడు బీజేపీ కూడా వీళ్ళతో కలిసి వస్తూ ఉండడంతో మొదట ప్రకటించిన అభ్యర్థుల్లో కొందరి సీట్లు హుష్ కాకి, కొన్నిటిని ఏమంటారు, కొన్ని ఎగిరిపోబోతున్నాయి, కొన్నిటిని బీజేపీ ఎత్తుకెళ్ళబోతూ ఉంది. ఇందులో ప్రధానంగా రాజమండ్రి అర్బన్ నుండి ఆదిరెడ్డి వాసును tdp ప్రకటించింది. కానీ అక్కడి నుంచి సోము వీర్రాజు గారు పోటీ చేయడం పక్కా. మరి ఆదిరెడ్డి వాసుకు పక్కన పెట్టేసినట్లయినా వేరే చోట అడ్జస్ట్ చేస్తారన్న విషయం నో క్లారిటీ, చూడాలి. విజయవాడ సెంట్రల్ tdp ఇప్పటికే బోండా ఉమాను ప్రకటించారు, అది హుష్కాకి బీజేపీ పోటీ చేయబోతోంది. అనకాపల్లి ఎంపీ నుండి Jana Sena పోటీ చేస్తుంది అన్నారు, హుష్కాకి వాళ్ళకు ఒకటి వెళ్ళిపోయింది మూడిట్లో, వాళ్ళు రెండింటికే పరిమితం అవ్వాలి. అనకాపల్లి ఎంపీ నుండి బీజేపీ పోటీ చేస్తే విశాఖపట్నం ఎంపీ నుండి tdp పోటీ చేయడం దాదాపు పక్కా. తాడేపల్లిగూడెం నుండి Jana Sena పోటీ చేస్తుంది అని చెప్పి దాదాపు అందరూ ఫిక్స్ అయ్యారు. Jana Sena tdp మొదటి ఉమ్మడి ఉమ్మడి బహిరంగ సభ కూడా అక్కడే పెట్టారు. అక్కడ Jana Sena టికెట్ ఆశిస్తున్న బొలిశెట్టి శ్రీనివాస్ అయితే నాకు ఇప్పుడు త్యాగాలు చేసే ఓపిక లేదు, వయస్సు లేదు, టికెట్ ఇవ్వకపోతే రాజకీయాల నుంచి తప్పుకోవడమే అని చెప్పి ఇప్పటికే నెట్ నెట్టూర్చారు. అండ్ తిరుపతి శ్రీకాళహస్తి నుంచి Jana Sena పోటీ చేస్తుంది అని చెప్పి భావించారు. ఇప్పుడు తిరుపతికే Jana Sena పరిమితమై శ్రీకాళహస్తి నుండి బీజేపీ పోటీ చేసే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. సో ఈ విధంగా చాలా సీట్లు అయితే పోయేటట్లున్నాయి. అండ్ ఓవరాల్గా ఎనిమిది ఎంపీ సీట్లలో ఆరు చోట్ల బీజేపీ పోటీ చేయాలి. హిందూపురం, రాజంపేట, తిరుపతి, రాజమండ్రి, ఏలూరు, అనకాపల్లి, నర్సాపురం, అరకు. ఈ ఎనిమిది చోట్ల అయితే ఎనిమిది చోట్లలో ఆరు చోట్ల అయితే బీజేపీ పోటీ చేయాలి. మరో రెండు చోట్ల Jana Sena పార్టీ పోటీ చేయాల్సి ఉంటుంది. సో తెలుగుదేశం పార్టీలో చాలామంది నాయకులకు సీట్ ఎగిరిపోయినట్లే.
మరి వాళ్ళని ఏ విధంగా చంద్రబాబు సాటిస్ఫై చేస్తాడు, కన్విన్స్ చేస్తాడు అనేది ఇంపార్టెంట్. నేను నిన్న మొన్నటి వరకు చంద్రబాబు ఏమో జగన్ వాళ్ళని వాడుకో వాడుకొని టికెట్ వేయలే, వీళ్ళని వాడుకొని టికెట్ వేయలే, ఇది జగన్ ఎమ్మెల్యేలను చేశాడు, మంత్రులను చేశాడు, ఎంపీలను చేశాడు. చంద్రబాబు ఐదేళ్ళు పార్టీ కోసం పని చేయించుకొని వాళ్ళను ఉష్కాకి తన్ని పక్కకి తరిమేస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు ఏం సమాధానం చెబుతారో చంద్రబాబు అయినా తెలుగుదేశం పార్టీ మీడియా అయినా చూడాలి. సమాధానం చెప్పే పరిస్థితి వస్తే అబ్బే సైలెంట్గా పక్కగా తప్పుకుంటారు. ఎదుటోళ్ళకి చెప్పాల్సి వస్తే మాత్రం వీళ్ళు చెప్పే నీతులు బాబోయ్ భూమి మీద కాదు, కొంపదీసి అంతరిక్షంలో ఏలియన్స్ కూడా చెబుతారో లేదో నాకైతే డౌటే అబ్బా సీరియస్లీ.